రానున్న ఎన్నికల్లో నేపథ్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డికి భయం మొదలైందని, అందుకు రాష్ట్ర వ్యాప్తంగా 11 మంది ఇన్ఛార్జీలను మార్పు చేశారని టీడీపీ విశాఖ నగర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ఆరోపించారు. బుధవారం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2 రోజుల్లో మరో 42 మంది ఇన్ఛార్జీలను మార్చనున్నారని, ప్రవర్తన బాగోలేదని అందుకే మార్పు చేస్తున్నామని బయటకు చెబుతున్నప్పటికీ వాస్తవాలను దాచేస్తున్నారని ఆరోపించారు. సంక్షేమం పేరుతో కల్లబొలి మాటలు చెప్పి రాష్ట్రాన్ని ఆర్థిక ఇబ్బందులోకి నెట్టేశారని, ఈ విషయాన్ని అంతా గమనిస్తున్నారని తెలిపారు.
మీరు గత 2 రోజులుగా కొన్ని తప్పుడు వార్తలు ప్రచురిస్తూ, అంటే తప్పుడుగా ఫేక్ న్యూస్ని ట్రోల్ చేస్తున్నారు. అయితే దానికి వెళ్ళే ముందు మరి మొన్న 11 మంది ఇన్ఛార్జీలు మార్చారు వైసీపీలో. సో ఇది దానికి దేనికి నిదర్శనం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి భయం మొదలైంది అనడానికి ఇది ఒక నిదర్శనం. అలాగే ఈరోజు రేపు ఇంకో 42 మంది ఇన్ఛార్జీలు కూడా మారుస్తున్నారు. ఎందుకు మారుస్తున్నారు అని అంటే వాళ్ళు ప్రవర్తన బాగలేదు, ఆ నాయకులు పైన ప్రజల్లో వ్యతిరేకత ఉందని వీళ్ళు చెప్తున్నారు. కానీ వాస్తవం ఏంటంటే అసలైన వ్యతిరేకత తీవ్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉంది. ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి కోసం ఈ ఇన్ఛార్జీలు మారుస్తున్నామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇన్ఛార్జీల మీద ఉంది కాదంటలే, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా ఎక్కువ స్థాయిలో తీవ్ర స్థాయిలో ఉన్నదన్న విషయాన్ని మరి గుర్తించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీరు ఈరోజు ఎక్కడికి వెళ్ళండి, గడిచిన 4.5 సంవత్సరాలుగా ఏం చేశారు? ఎక్కడైనా మౌలిక వసతుల మీద దృష్టి పెట్టారా? ఎక్కడైనా యువత భవిష్యత్తు మీద దృష్టి సారించారా? ఉద్యోగ అవకాశాలు కల్పించారా? ఎక్కడ చూసినా సరే అవి వాటికి అసలు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. కేవలం ఏదో సంక్షేమం చేస్తున్నామని చెప్పి కళ్ళబొల్లు మాటలు చెప్పుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఆర్థిక ఇబ్బందులను నెట్టేస్తూ ముందుకెళ్తున్నటువంటి తీరు అందరూ గమనిస్తున్నారు. అందుకే అసలైన వ్యతిరేకత అంతా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పాపం పండింది. రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈయనకి ఇంటికి సాగనంపడం ఖాయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే వీళ్ళు వీళ్ళు దోచుకున్నటువంటి సొమ్ము కానీ చూస్తే రోజుకి లిక్కర్ మీద 30 కోట్ల దాకా దోచుకుంటున్నారు. నాణ్యత లేనటువంటి మందు అమ్మి ప్రజల యొక్క బలహీనతని ఆసరాగా చేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిస్టిలరీస్ వీళ్ళు గుప్పిట్లో పెట్టుకొని ప్రజలకి ఇంకా కట్టడి చేసి నీకు దిక్కు లేదు, ఇదే మందు నువ్వు కొనుక్కో అని ఒక మోనోపలి చేసి అమ్ముతున్నటువంటి తీరు మీరు గమనించాలి. ఇది కేవలం డబ్బులు దోచుకోవడానికే. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బీదవాడి పరిస్థితి చూస్తే, ఎవరైతే ఈ మందు కొంచెం తీసుకున్నటువంటి పరిస్థితి చూస్తే 35 లక్షల మంది ఈరోజు ఈ లివర్ ప్రాబ్లమ్స్తో ఉన్నారు. ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే తెలుస్తుంది ఎంత ఏ విధంగా ఎంత దారుణంగా ఉందని. కనుకనే ప్రజలందరూ కూడా ఈయన వ్యతిరేకిస్తున్నారు. ప్రజల యొక్క మాన ప్రాణాలని పన్నంగా పెట్టి డబ్బు ధనదాహంతో వెళ్తున్నటువంటి ఈ తీరుని ప్రజలందరూ గమనించి వ్యతిరేకిస్తారని చెప్పి తెలియజేస్తాను.